రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటికీ ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సకాలంలో నిధులు విడుదలవక సర్కారీ బడులు, కళాశాలలు కరెంట్ బిల్లులు చెల్లించేందుకు ఇబ్బందులు పడుతుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ఇంధన శాఖ త్వరలో ఉత్తర్వులు జారీ చేయనుంది. సర్కారీ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా కోసం రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రత్యేక ఆన్లైన్ వెబ్ పోర్టల్ను రూపొందించనున్నాయి. విద్యా సంస్థలు ఏ శాఖ పరిధిలోకి వస్తే ఆ శాఖ హెచ్ఓడికి ఆ పోర్టల్ను లాగిన్ చేసే సదుపాయం కల్పిస్తాయి. తమ శాఖ పరిధిలోని విద్యా సంస్థల వివరాలను వెబ్ పోర్టల్లో చేర్చడం, తొలగించడం, సవరణలు చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి ఆయా విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని లేదా నిలిపివేయాలని కోరే వెసులుబాటును హెచ్ఓడీలు పొందనున్నారు. విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేసిన ప్రతి నెల క్రమం తప్పకుండా మీటర్ రీడింగ్ తీసి ఇన్ఛార్జ్ అధికారికి బిల్లులు జారీ చేస్తారు. ఇన్ఛార్జ్ అధికారులకు బిల్లులు జారీ చేస్తే ఉచిత విద్యుత్ దుర్వినియోగం కాకుండా అరికట్టేందుకు వారు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఎన్ని యూనిట్ల విద్యుత్ వాడారు, ఎంత బిల్లు వచ్చిందనే వివరాలు అందులో ఉండనున్నాయి. అయితే ఆ బిల్లులను సదరు పాఠశాల, కళాశాల, విద్యా సంస్థ చెల్లించాల్సిన అవసరం ఉండదు. అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించిన బిల్లులను సంబంధిత విభాగాధిపతులు తమ శాఖ బడ్జెట్ నిధుల నుంచి ప్రతి నెల డిస్కంలకు చెల్లించనున్నాయి. విభాగాధిపతులు తమ శాఖ పరిధిలోని విద్యా సంస్థల విద్యుత్ వినియోగం, బిల్లుల మొత్తం, గత కాలానికి సంబంధించిన వినియోగం, జారీ అయిన బిల్లులు, జరిపిన చెల్లింపులు, చెల్లించాల్సిన బకాయిల వంటి సమాచారంతో కూడిన నివేదికలను వెబ్ పోర్టల్లో చూసుకోవడానికి వీలుండనుంది. విద్యా సంస్థ, మండలం, జిల్లా వారీగా సైతం ఆ నివేదికలు ఆన్లైన్లో జనరేట్ కానున్నాయి. సంబంధిత విభాగాధిపతులు బడ్జెట్ కేటాయింపుల నుంచి విద్యుత్ బిల్లులు చెల్లించడానికి వీలుగా పోర్టల్ను రాష్ట్ర ఆర్థిక శాఖతో సైతం అనుసంధానించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్,
అమూల్య, ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా విద్యుత్ అందించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. పాఠశాలల నిర్వహణకు ప్రభుత్వం ఏటా నిధులు మంజూరు చేస్తున్నప్పటికీ అవి సరిపోకపోవడంతో విద్యుత్ బిల్లులు చెల్లించడం ఇటు పాఠశాలకు కూడా భారంగా మారింది. ఈ ప్రభుత్వ పాఠశాలలకు కూడా ఉచితంగా విద్యుత్ అందించాలని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పాఠశాలల నిర్వహణకు ప్రభుత్వం నిధులను మంజూరు చేస్తున్నప్పటికీ అవి ఏమాత్రం సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం రెండు వందల యూనిట్ల లోపు కూడా విద్యుత్ను వినియోగించుకుంటున్న ఆ ఇప్పటికే పేదలకు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గృహజ్యోతి పథకం కింద కూడా రెండు వందల యూనిట్ల కింద కూడా జీరో విద్యుత్ బిల్లు కూడా జారీ చేస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇప్పటికే ఫిబ్రవరి నెలలో కూడా విద్యుత్ వినియోగం కావచ్చు, పాత బకాయిల వివరాల సేకరణకు సంబంధించి కూడా గత ఈ వచ్చినటువంటి రెండు మూడు నెలలకు సంబంధించి కూడా పాత బకాయిల వివరాలు కూడా సేకరించే పనిలో విద్యాశాఖ నిమగ్నమైంది. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఉచిత విద్యుత్ అమల్లోకి వస్తే ఆయా పాఠశాలలకు కూడా బిల్లులు భారం తప్పే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే బడి నిర్వహణకు కూడా మంజూరు చేసేటువంటి నిధుల్లోంచి విద్యుత్ బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. ఆ ప్రతి ఏడాది కూడా స్కూళ్లకు ప్రత్యేకమైన గ్రాంట్లు మంజూరు అవుతా ఉంటాయి. విద్యార్థుల నమోదు స్లాబ్ ఆధారంగా కూడా కాంపిటేటివ్ స్కూల్ గ్రాంట్ కూడా కేటాయిస్తారు. అంటే దాదాపు ముప్పై మంది లోపే విద్యార్థులు ఉంటే మాత్రం పదివేల చొప్పున, అదే వంద వంద మంది విద్యార్థులు ఉంటే మాత్రం ఇరవై ఐదు వేల చొప్పున, రెండు వందల యాభై మంది లోపు ఉంటే యాభై వేల చొప్పున, వెయ్యి మంది లోపు ఉంటే డెబ్బై ఐదు వేల చొప్పున కూడా, వెయ్యి మందికి ఎక్కువగా ఉంటే లక్ష రూపాయలు కూడా ప్రతి నెల ప్రభుత్వం మంజూరు చేస్తా ఉంటది. కానీ ఈ గ్రాంట్ మాత్రం సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే విడుదల చేస్తారు. ఇందులో సగం వరకు విద్యుత్ బిల్లులకే చెల్లించే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా మరుగుదొడ్ల క్లీనింగ్ కావచ్చు, తాగునీటికి సంబంధించి కావచ్చు, మిగతా స్టేషనరీకి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క ఆ మరమ్మతులకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ అవసరాలకు కూడా వినియోగిస్తా ఉన్నారు. అయితే ఈ వచ్చే గ్రాంట్ కూడా సగం మాత్రమే విద్యుత్ బిల్లులు చెల్లించడంతో కూడా వేలాది రూపాయలకు సంబంధించిన విద్యుత్ బిల్లులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాఠశాలలకు సంబంధించి ఆ బకాయిలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే దాదాపు అన్ని పాఠశాలలు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ప్రతి తరగతి గదిలో కూడా ప్రస్తుతం ఆ ఫ్యాన్లతో పాటు కొన్ని పాఠశాలలో మాత్రం డిజిటల్ బోర్డులు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిర్రు. అయితే వేసవిలో విద్యుత్ వినియోగం అధికంగా ఉండడంతో కూడా ఈ బిల్లులు ఆ అధిక మొత్తంలో వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఉచిత విద్యుత్ సరఫరా చేయడం చేస్తా ఉన్నారు. ఈ పాఠశాలలో కూడా డిజిటల్ బోర్డుల నిర్వహణతో పాటు అనేక అవసరాలకు సంబంధించిన విద్యుత్ అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వచ్చినటువంటి గ్రాంట్లు కూడా మౌలిక అవసరాలకే సరిపోకపోవడంతో కూడా ఈ విద్యుత్ బిల్లులు భారంగా మారుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ ఈ రెండు మూడు రోజుల్లోపే దీనికి సంబంధించిన జీవో కూడా విడుదల కాబోతా ఉంది. ఈ విద్యా సంస్థలకు సంబంధించి కూడా పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలలతో పాటు ఐటీఐలు, యూనివర్సిటీలు, వైద్య కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించిన ఆ సంక్షేమ పాఠశాలలతో పాటు మైనార్టీ పాఠశాలతో పాటు నిమ్స్ కూడా ఇందులో ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా కూడా ఇప్పటికే నిరుపేదలకు రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్న నేపథ్యంలో కూడా పాఠశాలలకు భారం అవుతున్న ఆ విధానాన్ని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఆ శాఖ మంత్రి కూడా ఇప్పటికే తీసుకువెళ్ళిన నేపథ్యంలో కూడా స్వయంగా ముఖ్యమంత్రి దీనికి విద్యాశాఖకు సంబంధించి తనే చూసుకుంటున్న నేపథ్యంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి, కళాశాలలకు, విద్యా వ్యవస్థలకు సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు రోజుల్లోపే దీనికి సంబంధించిన జీవో కూడా విడుదల కాబోతా ఉంది. Amulya.
Right, thank you Vikrant.